అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదర సోదరీమణులకు తెలియజేయడం ఏమనగా, జమాతే ఇస్లామీ హింద్ ప్రొద్దుటూరు శాఖ సందేశ విభాగ ఆధ్వర్యంలో పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ బుధవారం సాయంత్రం ఏడు గంటలకు స్థానిక భారత్ ఫంక్షన్ హాల్లో నేటి సమాజానికి అంతిమ దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సందేశం అనే అంశంపై ఒక గొప్ప ఆధ్యాత్మిక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యులు మౌలానా ఇమ్దాదుల్లా హుసేని గారు, మౌలానా గౌస్ మొహిద్దీన్ నిజామీ గారు, జనాబ్ ఎన్ఎస్ మొహిద్దీన్ గారు, కదిరి పట్టణ అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖాదిర్ ఉమ్రీ గారు, కడప జిల్లా అధ్యక్షులు జనాబ్ రహమతుల్లా గారు, గౌరవ అతిథులుగా కవి, రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత అయినటువంటి గౌరవనీయులు డికే చదువుల బాబు గారు మరియు గౌరవనీయులు బ్రహ్మకుమారి రాజయోగిని శివలక్ష్మి గారు, బొల్లవరం సెంటర్ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు, మరియు పట్టణ అధ్యక్షులు విఎస్ షఫీవుల్లా గారు, జనాబ్ హుసేన్ అహ్మద్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పట్టణ పుర ప్రజలు, కుల మతాలకు అతీతంగా మహిళలు, పురుషులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హృదయాలకు స్పందనవు, మా కంటికి వెన్నెలవు, అల్లాకు మెచ్చిన దూతవు అయినావు, మనిషికి మంచిని నేర్పావు, మంచికి మార్గం చూపావు. సత్యాన్ని పలికినావు, ధర్మాన్ని చూపినావు, లోకానికి దీపమైనావు. మంచి ఏదో చూపినావు, మానవత్వం పెంచినావు, మనుషులంతా ఒక్కటన్నావు.
శాంతి బాటను పరిచినావు, కాంతివానై కురిసినావు, సుమదళాలకు ఊపిరైనావు. పొగిడినారు సత్యవాదని వైరులైనాను, నిజాయితీకి శత్రువైన దాసుడయ్యాడు. పొగిడినారు సత్యవాదని వైరులైనాను, నిజాయితీకి శత్రువైన దాసుడయ్యాడు. సహనశీలి శాంతమూర్తి లోకనాయక, పక్షపాతం లేని న్యాయం చూపినావుగా. యుద్ధభూమికి మానవత్వం నేర్పినావుగా, పేద సాదల కాసరాగా నిలిచినావుగా. సత్యాన్ని పలికినావు, ధర్మాన్ని చూపినావు, లోకానికి దీపమైనావు. మాటలో నా మాధుర్యము మనసు వెన్నీగా, క్షమాగుణము దయాజాలి సాటిలేనివిగా. మాటలో నా మాధుర్యము మనసు వెన్నీగా, క్షమాగుణము దయాజాలి సాటిలేనివిగా. కరుణమూర్తి మార్గదర్శి నబీ ముస్తఫా, దైవదాస్యం సత్యధర్మం తెలిపినారుగా. జీవితానికి అర్థమేమో చెప్పినారుగా, చేయి పట్టి మంచి దారిన నడిపినారుగా. సత్యాన్ని పలికినావు, ధర్మాన్ని చూపినావు, లోకానికి దీపమైనావు.